మాకున్నటువంటి మాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం ఏంటంటే, అత్యధికంగా గడిచిన పెండింగ్ బిల్స్ ఏమైనా ఉంటే ఆ కాంట్రాక్టులకు మీరు కూర్చొని ఇరవై ఐదు ముప్పై శాతం వాళ్ళకు రావాల్సిన బిల్లులో కమిషన్ తీసుకొని వాళ్ళ బిల్లులు చెల్లించారనేటువంటి ఒక బలమైనటువంటి మాకు కొన్ని సాక్ష్యాలు లభిస్తా ఉన్నాయి. ఆ కాంట్రాక్టులు డబ్బులు తీసుకున్న తర్వాత ఈ రోజు వరకు ఎటువంటి పురోగభివృద్ధి ఈ ఈ రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాంతంలో ప్రాజెక్టులో చేపట్టడం లేదు. ఈ ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం, మీకు మరొకసారి విన్నపిస్తున్నాం, అయ్యా దయచేసి వెనకబడినటువంటి రాయలసీమలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నిటికీ దయచేసి డబ్బులు ఖర్చు పెట్టండి, పనులు చేసేటట్టు చూడండి, మీ కమిషన్ల యొక్క యావ తగ్గించుకోండి. మీ కమిషన్లు వచ్చే వాళ్ళ కోసము డబ్బులు ఇచ్చకుండా పోయేది కాదు. చాలా విశ్వసనీయ సమాచారం ఏంటంటే కొంత కొంతమంది కాంట్రాక్టులకు ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వాళ్ళకు బిల్లులు, ఒక బిల్లు ఒక వంద కోట్లు రావాలంటే ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళు ఈరోజు ప్రభుత్వం పెద్దలు ఉండేటువంటి వాళ్లకు కమిషన్లు చెల్లించి వాళ్ళ బిల్లులు తీసుకున్నారనేది ఈరోజు మాకు తెలుస్తున్నటువంటి సత్యం. దీన్ని కాదంటారా మీరు? దయచేసి చెప్పండి. ఒకవేళ మీరు నిజంగా బిల్లులు ఆ కాంట్రాక్టర్లకు ఇస్తే వాళ్ళు చేసేటువంటి పనులు ఎందుకు ఆపేశారు ఈరోజు? ఒకవేళ ఆపేయకుండా ఉంటే దయచేసి మమ్మల్ని పిలుచుకొని పోయి చూపించండి, ప్రజలు ఆడ పనులు జరుగుతున్నాయటువంటి సాక్ష్యాలు మాకు చూపించండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం సరిగ్గా స్పందించకుండా ఉంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ప్రాజెక్టుల సందర్శన జరుగుతుంది. ప్రతి ఒక్క జిల్లాలో రాయలసీమ, ఉమ్మడి రాయలసీమ జిల్లాలతో పాటు గ్రేటర్ రాయలసీమలో అయినటువంటి నెల్లూరు కానీ ప్రకాశంలో జరిగేటువంటి ఈ ప్రభుత్వం యొక్క అసమర్థతను, వీళ్ళ యొక్క చేతగానితనాన్ని, ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఈ యొక్క ప్రాంతానికి వ్యతిరేకంగా ఏం చేస్తున్నారో అవన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల ఆ బురద నీళ్లు తప్ప ఏది కూడా రాదని చెప్పి ఏబీ వెంకటేశ్వరరావు అని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్నారు.
ఏబీ వెంకటేశ్వరరావు ఒక పోలీస్ ఆఫీసర్. ఆయనకు నీటి గురించి ఏమని తెలుసో నా నాకు అర్థం కావడంలే. ఆయన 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 యొక్క అవగాహన ఏందో, ఆయన యొక్క కెపాసిటీస్ ఏందో, ఏ రోజైనా ఇరిగేషన్ ప్రాజెక్టులు చూసినాడో లేకుంటే ఇరిగేషన్ ఎట్టొస్తాయో ఆయనకి ఏమైనా అర్థం ఉందో లేదో నాకు అర్థం కావడం లేదు. కానీ ఒకవేళ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా బురద నీళ్ళు వచ్చేటట్టయితే తెలంగాణ వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? ఎనిమిది వందల అడుగుల లెవెల్లో వాళ్ళు భీమా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకోవడం కానీ, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకోవడం కానీ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పెట్టుకోవడం కానీ, వాళ్ళంతా ఏడు వందల తొంభై ఐదు ఎనిమిది వందల అడుగులు పెట్టుకోవడం అంటే వాళ్ళు బురద బురద నీళ్ళ కోసము వాళ్ళు పాకులాడుతుంటారా? నీకేమైనా అర్థమవుతుంది అసలు? నీళ్ళ యొక్క వాల్యూ నీళ్ళ యొక్క వాల్యూ వర్షం పడినప్పుడు నీకు తెలియదు. వర్షం పడినప్పుడు అన్ని ప్రాంతాలు బాగుంటాయి. నదిలో పూర్తి స్థాయిలో నదిలో పూర్తి స్థాయిలో నీళ్లు పారినప్పుడు ఎక్కడా ప్రాబ్లం ఉండదు. కానీ ఈ ప్రాబ్లం అనేది వచ్చేది ఈరోజు వర్షాభావం తక్కువ ఉండేటప్పుడు, నీటి లభ్యత కృష్ణానదిలో తక్కువ ఉండేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అటువంటి సమయంలో రాయలసీమ ప్రాంతంలో తాగేదానికి కూడా మంచినీళ్ళు ఉండవు. ఇప్పుడు మనకు rayalaseema lift irrigation తప్పితే ఏ ప్రాజెక్టు కూడా ఏ ప్రాజెక్టు కూడా నీకు ఆ లెవెల్లో లేదు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రెస్ మీట్లో నేను చూసా, ముచ్చుమర్రి ఉంది కదా ఆ నుంచి పంపు చేయొచ్చు అన్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముచ్చుమర్రి యొక్క కెపాసిటీ ఎంత సార్? నువ్వేందో పెద్ద ఇరిగేషన్లో మేధావి అని చెప్తున్నావు, మాకు కూడా అంతో ఇంతో తెలుసు ఇరిగేషన్ గురించి. పాయింట్ త్రీ టీఎంసీ కూడా పంపు చేయలేనటువంటి కెపాసిటీ ముచ్చుమర్రిలో ఉంది. ఏ రకంగా point three T M C point three T M C ఎక్కడ, రాయలసీమ ఎత్తిపోతల పథకము మూడు టీఎంసీలు ఎక్కడ? రోజుకు మూడు టీఎంసీలు నువ్వు పంపు చేసేటువంటి కెపాసిటీ నుంచి పాయింట్ త్రీ టీఎంసీ ప్రాజెక్ట్ చూపించి ఇది సరిపోతుంది రాయలసీమకు అని చెప్తే నిజంగా నేను నవ్వాలనో, నేను ఏడ్చాలనో, లేకుండా అంటే చంద్రబాబు నాయుడు గారి వారి విఘ్నతను ఏమనుకోవాలనో కూడా నాకు అర్థం కావడం లేదు. అంటే ఏబీ వెంకటేశ్వరరావు గారు ఈ బురద గిరద అని చెప్తున్నాడు, నువ్వు రా సార్ చూస్తాము, ఒకసారి ఆ తెలంగాణ కట్టే ప్రాజెక్టులు ఏ లెవెల్లో ఉన్నాయో చూస్తాం రండి వెంకటేశ్వరరావు గారు. నువ్వు నువ్వు ఒక పోలీస్ ఆఫీసరు, నువ్వు ఇక్కడ కూర్చొని ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నావు, ఇంకోటి చూసినావు, నీకేనా పోలీసుల గురించి తెలుసు, నీకు రాయలసీమ నీటి గురించి నీకేం తెలుసు అబ్బా? నీకు నీళ్లు పంపులు పెడితే బురద నీళ్లు వచ్చేటట్లయితే ఎందుకు అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టుకొని ఈరోజు ఇన్ని ప్రాజెక్టులు కడుతున్నాం మనము? పోలవరంలో ఎందుకు లిఫ్ట్ పెడుతున్నాము? ఆ తర్వాత ఈరోజు పట్టిసీమ అని చెప్పి ప్రాజెక్ట్ అని, పట్టిసీమ ప్రాజెక్ట్ అని చెప్పి ఎందుకు పెట్టాము? ఆడ నీళ్లు ఎత్తేమన్నా బురద నీళ్ళ నుంచి ఎత్తి ఎత్తి కొడుతున్నామా? పట్టిసీమ ఈరోజు జీవనాధారం, పోలీసు పోలవరం కంప్లీట్ కాల. ఈరోజు కోస్తాకంతా, ఈరోజు కృష్ణా జిల్లాకు, కృష్ణాలో ఉన్నటువంటి పరివాహక ప్రాంతానికి డెల్టాకంతా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎత్తిపోతల పథకం కాదా? బురద నీళ్ళు వస్తున్నాయా? అవి అర్థం కానిటువంటి వాదనలు దయచేసి పక్కన పెట్టండి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మమ్మల్ని పిలవండి, మా ముందర కూర్చొని చర్చిద్దాం. అది ఉపయోగమో లేదో ఆల్ పార్టీ మీటింగ్ పెడతాము. రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే మీకు వ్యతిరేకం ఉండొచ్చు, మిగిలినటువంటి నాయకులు పిలుద్దాం, కాంగ్రెస్ పార్టీని పిలుద్దాం, కమ్యూనిస్టు పిలుద్దాం, అనేటువంటి రైతును పిలుద్దాం. ఉపయోగమో లేదో వాళ్ళు తెలుస్తారు. నువ్వు కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము ఇది సమంజసం కాదు. రాయలసీమకు నీళ్లు వచ్చేటువంటి దానికి ఈ ప్రభుత్వం ఎందుకో మరీ మరీ మోకాలు అడ్డుతా ఉంది. దీన్ని ఈ ప్రాంతం యొక్క ఈ ప్రాంతం యొక్క ప్రజలు హర్షించరు. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసేటువంటి రాయలసీమ వ్యతిరేక విధానాలను చాలా తీవ్రమైనటువంటి ఫలితాలుంటాయి, గుర్తుపెట్టుకోండి.